ఇందాక నేను ఒక హెయిర్ ఆయిల్ చెప్తా అని చెప్పాను కదా, పారాషూట్ ఆయిల్లో నేను ఏమేమి కలిపి పెట్టుకుంటున్నానంటే పెట్టుకుంటున్నానంటే మందార పువ్వులు, మందార ఆకులు, ఇంకా కరివేపాకు. ఇవి మన జుట్టుకి ఎట్లా ఉపయోగపడతాయి అంటే ఆ మందార పువ్వులు ఇంకా ఆకులలో కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఉంటాయి. ఇందులో విటమిన్ సి కూడా ఉంటుంది కాబట్టి జుట్టు ఒత్తుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇంకా స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తుంది, తలలో రక్త ప్రసరణ పెంచుతుంది, కెరటిన్ ఉత్పత్తి కూడా ఇవి సహాయపడతాయి. ఇంకా కర్రీ లీవ్స్లో వచ్చి జుట్టు రాలడం తగ్గుతుంది, కుదుళ్ళు బలంగా పెరుగుతాయి, జుట్టు తెల్లబడటం తగ్గుతుంది. దీన్ని వాడడం వల్ల పొడువుగా, నల్లగా, జుట్టు బలంగా అవుతుంది. ఇది నేనైతే వీడియో కోసం అయితే చెప్పట్లేదు, నేను ఆల్రెడీ వన్ మంత్ వాడిన తర్వాతనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ఉంది కదా, ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ని నేను ఈ ఏమైతే ఆకులు పువ్వులు అయితే తీసుకున్నానో వాటి అన్నింటిలో అయితే వేస్తున్నాను. నిజంగా నేను వన్ మంత్ వాడిన, ఇది వాడడం వల్ల నేను అంటే ఫేస్ చేసినది ఏంటంటే జుట్టు ఊడడం అయితే చాలా మట్టుకైతే తగ్గింది. ఇందులేక వాడినప్పుడు జుట్టు ఎంత అయితే పెరిగిందో, కొత్త జుట్టు ఎంత అయితే వచ్చిందో, హెయిర్ ఫాల్ కూడా ఉంటుండే. కానీ ఇది వాడడం వల్లనైతే జుట్టు రాలడం అయితే చాలా అంటే చాలా తగ్గింది. ఇంకా నేను ఈ ఆయిల్ అంతటిని ఒక బౌల్లో వేస్తున్నాను. ఇది మనం పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ మనం దీన్ని అంతటిని మళ్ళీ నూనెను వేరు చేసేటప్పుడు కొంచెం ప్రాసెస్ అయితే ఇబ్బంది అవుతుంది. అందుకే నేను ఈసారి అయితే పేస్ట్ చేయకుండానే వేస్తున్నాను. ఇక్కడ ఫైనల్ అయితే మరగబెట్టేది అయితే మిస్ అయిపోయింది వీడియో క్లిప్. సో ఆయిల్ అయితే తీస్తున్నాను, ఇంకా చాలా తీసేది ఉంది. పేస్ట్ చేయకుండా ఉంటేనే ఎంత ప్రాబ్లం అవుతుందో చూడండి. ఆ చేతికంతా ఉంది, గిన్నెలకైతే ఘోరంగా అంటింది. కానీ ఇది అంటే కరివేపాకు ఇదంతా మరుగుతుంటే ఎంత మంచి సువాసన వస్తుంది తెలుసా, ఇల్లు అయితే గుమగుమలాడిపోతుంది, అంత మంచిగా ఉంటుంది. నిజంగా ఆయిల్ పెట్టుకునేటప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను ఎంత ఆయిల్ వచ్చిందనేసి. ఇక్కడ నేను ఫింగర్ అయితే పెట్టాను కదా, అక్కడ వరకు అయితే వచ్చింది ఆయిల్. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఫిఫ్టీ పోయింది కావచ్చు, టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే వచ్చింది. ఫైనల్గా అయితే నేను నా చేతికి ఉన్నది, ఆ గిన్నెలకు ఉన్నది అంతా తలకైతే పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా మెరుస్తుందో జుట్టు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe. Bye friends.